పెళ్లి గుడ్డిదైతే ఎలక ఏదో చూపించిందంట, అలా ఉంది పరిస్థితి. గడిచిన కొంతకాలంగా హిందూపురంలో నెలకొన్న అధికార పక్ష అసంతృప్తి రాజకీయాలు తాజాగా తీవ్రస్థాయికి చేరుకున్నాయి. ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు వియ్యంకుడు కమ్ బావమరిది కమ్ టాలీవుడ్ స్టార్ హిందూపురం ఎమ్మెల్యే బాలయ్యకు అక్కడి స్థానిక తెలుగుదేశం party అసంతృప్తి నేతలు తాజాగా డెడ్ లైన్ పెట్టారు. బాలయ్య పిఎస్ శేఖర్ అరాచకాలు రోజురోజుకి శృతిమించడం, ఇష్టారాజ్యంగా వ్యవహరించడంతో పాటు పలువురిని బెదిరిస్తున్న అతగాడి వైఖరిపై తీవ్ర అసంతృప్తితో ఉన్న టీడీపీ నేతలు తాజాగా మీడియా ముందుకు వచ్చి బాలయ్యకు డెడ్ లైన్ పెట్టేశారు. వారం రోజులే డెడ్ లైన్. ఈలోపు హిందూపురం ఎమ్మెల్యే బాలకృష్ణ తనకు పిఎస్ శేఖర్ కావాలో party కావాలో తేల్చుకొని ఆయన్ను ఇక్కడి నుంచి పంపకపోతే party పదవులకు రాజీనామా చేయడమే కాదు, ఎన్టీఆర్ విగ్రహం ఎదుట నిరాహార దీక్ష చేస్తాం అని ఓపెన్గా డెడ్ లైన్ ఇచ్చేశారు. ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తారంటూ ఈ పిఏ శేఖర్పై పెద్ద ఎత్తున విమర్శలు ఉన్నాయి. దీనికి తగ్గట్లే 2 రోజుల క్రితమే ఒక కాంట్రాక్టర్ను బెదిరించిన ఆడియో క్లిప్ ఒకటి బయటకు వచ్చింది. సదరు ఆడియో క్లిప్లో బాలయ్య పిఎస్ శేఖర్ మాట్లాడిన మాటలు, వాడిన భాష సంచలనం సృష్టించాయి. మరోవైపు టీడీపీ అసంతృప్తి నేతలు భేటీ అయ్యి సుదీర్ఘంగా చర్చించి పిఎస్ శేఖర్ విషయంలో బాలయ్యకు వారం డెడ్ లైన్ ఇచ్చారు. మరి ఈ వ్యవహారంపై బాలకృష్ణ ఏ విధంగా స్పందిస్తారన్నది ఇప్పుడు ఉత్కంఠంగా మారింది.